సీఎం రేవంత్ కు BJP ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ 14 సీట్లు గెలిస్తే తాను రాజకీయాల నుంచే తప్పుకుంటా అంటున్నారు మహేశ్వర్ రెడ్డి. 14 ఎంపీ సీట్లు రాకపోతే సీఎం సీట్ వదులుకుంటారా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. BJP 10 ఎంపీ సీట్లు గెలుస్తుందని చెప్తున్నారు మహేశ్వర్ రెడ్డి. ఆదిలాబాద్ పార్లమెంట్ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు మహేశ్వర్ రెడ్డి.
ముఖ్యమంత్రి గారు, నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కనీసం 10 సీట్లు గెలవబోతుందని తెలియజేస్తా ఉన్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు 14 సీట్లు కాంగ్రెస్ గెలుస్తూ ఉంటున్నావు కదా, నేను దానికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఒకవేళ నువ్వు 14 సీట్లు గెలిపిస్తే నేను రాజకీయానికి తప్పుకుంటా, దానికి నువ్వు సిద్ధమని అడుగుతున్నా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కానీ నేను నా భారతీయ జనతా పార్టీ కనీసం 10 సీట్లు గెలవబోతుందని కూడా ఈ మీ సభ పక్షంలో తెలియజేస్తా ఉన్నా.